పూసలమ్ముకునే మోనాలిసా కుంభమేళాలో భాగంగా ఫేమస్ అయ్యి హీరోయిన్ అయిన తర్వాత ఆవిడ చేస్తున్న వీడియోలలో భాగంగా నేను పూసలు అమ్ముకునేదాన్ని ఫేమస్ చేశారు, ఆవిడ హీరోయిన్ అయింది, బుడబొక్కల దానిలాగుంటుంది అన్నాను. దీనికి నేను కావాలనే కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే ఒకరేమో నవ్వుకున్నారు, ఒకరేమో బాగుంది భయ్యా అన్నారు, ఇంకొకరేమో నీ వీడియోలు బాగుంటాయి అది ఇది ఏదో పెట్టారు. ఒక్కరిద్దరు మాత్రం పేదవాళ్ళని ఎంకరేజ్ చేయాలి బ్రదర్, ఎందుకు ఇలా నెగిటివ్ కామెంట్ చేయడమని ఒకడన్నాడు. దాని గురించి పక్కన పెడదాం. ఇంకొకడైతే నువ్వు చూసావా బుడబొక్కలోళ్ళు ఎంతో మర్యాదగా బతుకుతున్నారు, మర్యాదగా మాట్లాడడం నేర్చుకో అన్నాడు. నేను బుడబొక్కలోళ్ళు ఎదవరు అనలేదు, బుడబొక్కలోళ్ళు అని అన్నాను. ఆ మాటే కదా నేను అన్నాను. ఇప్పుడు రెడ్డి క్యాస్ట్ వాళ్ళని రెడ్డి క్యాస్ట్ వాళ్ళు హీరో అయ్యాడు, ప్రశాంత్ రెడ్డి హీరో అయ్యాడు, రాజా చౌదరి హీరో అయ్యాడు అంటే దాంట్లో తప్పేముంది? అలాగే బుడబొక్కలు దాన్ని ఫేమస్ చేశారు అన్నాను. దీనికి మండింది. ఈ లయ్య ఎవడన్నా ఉంచుకుంటే పుట్టిందా మోనాలిసా? లేదు కదా, ఎవరో తెలీదు, పూసలు అమ్ముకునేది నిజం. ఆవిడ ముఖం బాగాలేదు, ఆమె నేను విమర్శించాను, ఆమెకి యాక్టింగ్ రాదు, కెమెరా ముందు ఫేస్ చేయడం రాదు, ఏమీ తెలియదు. కానీ నా ఉద్దేశంలో నేను అలా కామెంట్ చేయడానికి కారణం ఏంటనేది ఈ వీడియో చెప్తున్నా. అరే గాడిద చూడు, ఎందుకు అలా కామెంట్ చేశాను అంటే అంతకు మించిన టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు, పనులు మానేసి వీడియోస్ రీల్స్ చేస్తున్నారు. అయినా వాళ్ళని ఎందుకు ఫేమస్ చేయట్లేదు? వాళ్ళకి మీరు నెగిటివ్ కామెంట్ పెడతారు. నువ్వేంటో చూసుకోవే, నువ్వెంత, నీ బతికెంత, నీ ముఖం ఎంత, నీ ముఖం చూస్తే ఇది కూడా రావట్లేదు అని కామెంట్ పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. గలీజు కామెంట్లు. ఈ గలీజు కామెంట్ల వల్ల ఈ యూట్యూబ్ ఛానల్స్ రీల్స్ మానేసిన అమ్మాయిలు ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. భర్తను చూసుకుంటూ, ఇంట్లో అత్తమామలను చూసుకుంటూ, కొడుకుల్ని కుళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటూ, వంటలు చేసుకుంటూ, ఇల్లు చూసుకుంటూ రీల్స్ చేసే మహిళలు చాలామంది ఉన్నారు. కేవలం డబ్బు కోసం, పార్ట్ టైం కోసం ఏ విధంగా వస్తుందని. వాళ్ళని మీరు ఎప్పుడైనా ఎంకరేజ్ చేశారా గాడిద? వాళ్ళని ఎంకరేజ్ చేశారా? నిజానికి కుంభమేళ అంటే ఏంటో తెలీదు, అది ఏం జాతరో తెలీదు, ఎక్కడి నుంచి వస్తుందారో తెలీదు, నాగసాధువుల గురించి తెలీదు, అఘోరాల గురించి తెలియదు. కానీ మోనాలిసా గురించి నీకు తెలుసు. సిగ్గుచేటు. నా మళ్ళీ చెప్తున్నాను, ఎంతోమంది డబ్బులు సంపాదించడం కోసం సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయ్యి డబ్బులు సంపాదించడం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళను నెగిటివ్ కామెంట్ పెట్టకుండా ఎంకరేజ్ చేయండి. బాగుంది సిస్టర్ మీరు చేసిందంటే పొంగిపోతారు ఆడవాళ్ళు. అలా కాకుండా నీ బొడ్డు బాగుంది, నడుం బాగుంది, నువ్వు సెక్సీగా ఉన్నావు, ఎంత రేట్ ఎంత, ఇలాంటి చా కొడుకులు భూమి మీద బతికినా సచ్చినా రెండు ఒకటే. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Please subscribe my channel. Thank you.